అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. జనసేన అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ అనేక సార్లు మీడియా ముందుకు వచ్చారు, మాట్లాడారు. కానీ ఏ రోజు అనేక సినిమాలు తీసినప్పటికీ సినిమా హీరోగా సినిమా ప్రమోషన్ కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు, ఒక ప్రెస్ మీట్ పెట్టింది లేదు. చాలా సినిమాలు తీశారు, చాలా పెద్ద పెద్ద హిట్స్ పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఉన్నాయి. కానీ ఒక సినిమా హీరోగా మొట్టమొదటిసారి ఇలా హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. మీడియాతో ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. ఇవాళ ఈవినింగ్ శిల్పకళా వేదికలో సినిమా ఫంక్షన్ ఉన్నప్పటికీ కూడా మీడియా మిత్రులను పిలిచి సినిమా గురించి మాట్లాడారు. ఏఎం రత్నంకి ఆంధ్రప్రదేశ్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మేము ప్రపోజ్ చేయబోతున్నాననేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. సినిమా హీరోగా సినిమా ప్రమోషన్ కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టాన్ని ఎలా చూడాలి? హరిహర వీరమల్లు సృష్టించబోతున్న సునామీ ఏంటి? ఆ సినిమా ఎలా ఉండబోతుంది? చాలా లాంగ్ బ్యాక్ తర్వాత వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ సినిమా పట్ల అతని అభిమానులకున్న అంచనా ఏంటి? ఇవన్నీ కూడా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక, సినీ, రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, మీరు సినిమా ఇండస్ట్రీని కూడా చాలా దగ్గర నుంచి చూస్తూ వచ్చారు. అందులో పవన్ కళ్యాణ్ ఆయన కెరియర్ని కూడా జాగ్రత్తగా చూస్తూ వచ్చారు దగ్గర నుంచి. ఏ రోజు సినిమా హీరోగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది కానీ, ఒక ప్రెస్ మీట్ పెట్టింది కానీ గతంలో ఎప్పుడూ లేదు. చాలామంది హీరోలు తమ సినిమాని ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా తను తను సినిమాని ప్రమోట్ చేసుకోడు. కానీ సినిమా హీరోగా మొట్టమొదటిసారి ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఉద్దేశం ఏమై ఉండొచ్చు?
డెఫినెట్గా అంటే ఆయన తన కోసం, తన సినిమా కోసం కాదు, ఒక మంచి సినిమా తీసిన దర్శకుడి కోసం, పాపం అదే నిర్మాత కోసం. ఎందుకంటే ఇద్దరు కూడా నిర్మాత ఎవరు, ఏఎం రత్నం గారు.
అవును,
ఈ దేశానికి మంచి సినిమాలు తీసిన వ్యక్తి అని చెప్పి ఆయనతో ఒక్క సినిమా తీయాలని కలగనేవాడిని నేను. ఆయనతో ఖుషి తీశాను. తర్వాత అటువంటి వ్యక్తికి చాలా కష్టమైన పరిస్థితి. ఒకవైపు రాజకీయాల్లోకి వెళ్ళటం బట్టి సినిమాలు చాలా టైం ఫోర్ ఇయర్స్ అయింది.
ఓకే.
సినిమాని బతికించుకోవాలా, సినిమా నా ప్రాణం, సినిమా ద్వారా నేను ఎదిగాను. అదే సమయంలో ఫస్ట్ టైం నేను మీ ముందు వచ్చి మీతో కలవాలనుకున్నాను అన్నాడు. నిజమే, మీరు చెప్పినట్టు ఆయనగా పట్టుమని నలభై సినిమాలు కూడా చేయలే, కానీ స్టార్డమ్ అనేది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది.
అవును అవును.
పవన్ కళ్యాణ్ ఏ సినిమా తీసినా ఒక సామాజిక చైతన్య మెసేజ్ ఉన్న సినిమాలే.
అవును.
అదే సమయంలో ఈ చివరిదాకా నేను కూడా ఆ సమావేశానికి వెళ్ళాను ఆహ్వానం మేరకు, పార్క్ హయత్లో దగ్గరగా చూశాను, ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చాం. ఎందుకంటే ఆయనలో రాజకీయ నాయకుడి నుంచి ఈరోజు టీ షర్ట్ వేసి జీన్ ప్యాంట్ వేసి వచ్చాడు ఒక హీరోగా.
<laughs> అవును.
అంటే చాలామంది ఆయనకి
సహజంగా పవన్ కళ్యాణ్ అంటే ఒక లవర్ బాయ్, ఒక యూత్, యూత్ కనెక్ట్ అయ్యే ఒక ట్రెండింగ్.
అవునండి డెఫినెట్గా యంగ్ జనరేషన్కి అతను కరెక్ట్ అవుతాడు.
అవును అవును అవును.
మీరు నమ్ముతారండి, దాదాపు వంద పైన ఛానల్స్ వచ్చినాయి, వంద పైన కెమెరాలు ఆయన చుట్టుముట్టి. అంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఎట్లా అయితే మీడియా కవరేజ్ ఉందో, నేషనల్ మీడియా నేషనల్ మీడియా వచ్చింది మొత్తం, హిందీ ఇంగ్లీష్తో పాటు తెలుగు మీడియా.
హ్మ్.
వంద కెమెరాలు ఉన్నాయండి.
హ్మ్.
ఆయన అసలు చుట్టూ బంధించినట్టుగా ఒకవైపు సెక్యూరిటీ.
హ్మ్.
అయితే ఏదైనా కానివ్వండి, ఆయన ఫస్ట్ టైం పార్క్ హయత్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం, ప్రెస్ అందరికి కూడా మీరు ఈ సినిమా మంచి చారిత్రాత్మక నేపథ్యం ఉన్న సినిమా. నా సినిమా చూడండి, నేను ఎప్పుడు అడగల, కానీ సినిమాని బతికించాలి.
అవును.
సినిమా మీద నా ఆధారపడి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ హ్యాపీగా ఉండాలి. మంచి చారిత్రాత్మక సినిమా, మొఘళ్ళ కాలం నాటి పరిస్థితులు ఏంటనేది ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు పార్ట్ వన్ పార్ట్ టూ అనుకున్నాం. క్రిష్ తీసుకొచ్చాడు, మంచి లైనప్ తీసుకొచ్చాడు. క్రిష్కున్న షెడ్యూల్ రీత్యా ఈ ప్రాజెక్ట్ నుంచి వెళ్ళిన ఆ బాధ్యతని ఏఎం రత్నం గారు కుమారుడు జ్యోతికృష్ణ లండన్ ఫిలిం కోర్స్ చేశాడు, అక్కడ చిన్నతనం నుంచి తెలుసు, కసితో చేశాడు ఈ సినిమా అని చెప్పి చెప్పాడు. ఈ సినిమా కోసం పడిన కష్టం కూడా చెప్పాడండి. అర్ధరాత్రి రెండు గంటల నుంచి షూటింగ్ స్టార్ట్ చేసేవాడు. అంటే మళ్ళీ దినచర్య దినచర్య డిప్యూటీ సీఎం ఉదయం నుంచి అని చూసుకోవాలి కదా, టూ నుంచి ఫైవ్
ఓకే. అవును. రాత్రి సినిమా, ఉదయం డిప్యూటీ సీఎం డ్యూటీ.
అది అట్లా మంగళగిరి దగ్గరలోనే నా కోసం ఏఎం రత్నం గారు ఆయనకున్న ప్యాషన్ మన విద్యలో గొప్ప దర్శకుడు, గొప్ప నిర్మాత ఆయన, ఆయన మనం కాపాడుకోవాలని ఆయన ఆలింగనం చేసుకున్నాడు.
హ్మ్.
చేసుకోవడంతో పాటు నా పరిధిలోది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఫిలిం డెవలప్మెంట్ ఉభయ రాష్ట్రాలు బాగుండాలి, సినిమాలు బాగుండాలి, వాళ్ళ ప సమస్యలు పరిష్కరించాలంటే ఆంధ్రప్రదేశ్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఈయన ఉంటే బాగుంటుందని నేను రిఫర్ చేశాను, త్వరలో అవుతాడని చెప్పాడు. ఆయన చేస్తే ఇంకా కాకపోవటం ఏముంది, ఆయన పరిధిలోది అది డెవలప్మెంట్.
హ్మ్. అంతే కదా!
అది అది ఒక గొచ్చి మంచి బూస్ట్గా మనం చూడాలి. యాజ్ ఎ సింపుల్ మ్యాన్ ఏఎం రత్నం గారు కూడా ఈ సినిమాని చాలామంది విమర్శలు, ఆయన కళ్ళమని నీళ్ళు పెట్టించారు కొన్ని కొంతమంది, చాలా ఈ సినిమా ఆడిద్దా అని చెప్పేవాళ్ళు. ఫస్ట్ మూడు నిమిషాలు ట్రైలర్ చూస్తేనే అర్థమైంది ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో.
సరే, ఇంకో మాట. మీరు ట్రైలర్ గురించి చెప్పారు కాబట్టి, పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడిగా సక్సెస్ అయ్యాడు, అంతా ఓకే. కానీ ఆయన సినిమా కోసం ఆయన అభిమానులు చాలా కాలంగా, చాలా లాంగ్ బ్యాక్‌గా వెయిటింగ్. వాళ్ళ అంచనాలు తగ్గట్టు ఉంటదా అంటే?
డెఫినెట్గా నూటికి నూరు శాతం ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఒక మార్ష్ ఒక మార్షల్ ఆర్ట్స్ నేపథ్యంలో ఒక విద్యాన్యాసం ఉందంట, పదిహేను నుంచి ఇరవై నిమిషాలు సొంతగా తనే డిజైన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అటువంటి నాలుగైదు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత పాటలు అద్భుతంగా వచ్చినాయి.
హ్మ్.
తర్వాత హిందూ సనాతన ధర్మం అనేది తీసుకున్నాడు.
హ్మ్.
మొఘల కాలం నాటి వాళ్ళ పెత్తందారి వ్యవస్థ ఎలా ఉండేది చూపించాడు ఈ సినిమాలో.
హ్మ్.
మనిషి చాలా చక్కగా ఏమి అంటే రాజకీయాలు వచ్చినంత మాత్రం సినిమాలు మర్చిపోవాల్సిన అవసరం లేదుగా, నటుడు బై భర్త ఉంటాడు కదా లోపల,
అవును. లేదుగా. ఇప్పుడు ఎన్టీఆర్ ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉండి కూడా సినిమాకి టైమ్ ఇచ్చాడు.
సినిమా తీశాడు ఎంజీఆర్ అట్లా ఉన్నారు కదా.
హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ ఈ డిజర్వ్డ్. కాబట్టి ఆయన ఏంటంటే అద్భుతమైన ఫ్యాన్ బేస్ ఉందండి ఆయన్ని.
ఆ! అవును. దాంట్లో హ్మ్.
ఆయన చెప్తే వింటారు. ఇప్పుడు ఆ రోజు రెండు సంవత్సరాల క్రితం కరెక్ట్గా మనం చూసుకుంటే జగన్ నేను అధపాతంలో తక్కువపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కదా, నా పార్టీ జనసేన కదా అని చెప్పి చేశాడు.
<chuckles> ఇప్పుడు కాదు. ఇదే మాట.
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు డైలాగ్ ఏంటండి ఈ సినిమాలో, నా నేను రాకూడదని చెప్పి చాలామంది అనుకున్నారు, నేను రావాలని మొక్కున్నారు, వీరమల్లు చెప్పింది వినాలి అన్నాడు.
ఆ! హ్మ్.
అంటే ఏంటి, ఈ సినిమాతో హిట్ కొడుతున్నాం అనమాట.
హ్మ్.
ఆయన చెప్పిన దాన్ని బట్టి డెఫినెట్గా ఈ సినిమా హిట్ అవుతుంది, చరిత్రలో నిలిచిపోతుంది అనేది ఇండికేషన్గా మనకు స్పష్టంగా కనపడుతుంది.
<chuckles> సరే, ఇంకొక విషయం. సహజంగా ఈయనంటే రాజకీయంగా నచ్చనోళ్ళు ఈ సినిమా రిలీజ్ కాంగానే ఒక నెగెటివ్ ట్రోల్స్ మొదలుపెట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. వాటిని తట్టుకుని సినిమా నిలబడిద్దా అంటే?
నూటికి నూరు శాతం నిలబడుతుంది.
హ్మ్.
ఎందుకంటే తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం, హిందీ బహుభాషల్లో ఇది ఎక్కడ ఆగదు. ఇది అంటే ఆ సేతు హిమాచలం గనక విస్తరించినట్టు బీజేపీ ఎట్లయితే ఉందో, హిందూ సనాతన సంప్రదాయాన్ని లైనప్ తీసుకొని అక్కడ కూడా కనెక్ట్ అయ్యాడు ఈయన.
హ్మ్.
ఉత్తరాదిని కూడా మహారాష్ట్రలో చూసాం మనం, ఆయన చెప్పింది విన్నారు, సక్సెస్. తర్వాత తమిళనాడులో చూసాం, కేరళలో చూసాం, కర్ణాటకలో చూసాం. ఎక్కడికి వెళ్ళినా విశేషంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. దీంతో పాటు అడిషన్గా ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, హిందూ సంఘాలన్నీ కూడా ఆయన ఎమ్మటి ఉండే. కాబట్టి చారిత్రక నేపథ్యంలో సినిమా చరిత్ర చెరిపితే చెరిగేది కాదు సార్ కార్తీక్ గారు, మీకు తెలియంది కాదు. హిస్టరీ ఎప్పుడు చెప్పుకొని మన నెక్స్ట్ జనరేషన్ కూడా బతికుంటుంది. అది మనం చెప్పుకొని మన ఇన్స్పిరేషన్ ఒక భగత్ సింగ్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక తాంతియా తోపి, ఒక మహాత్మా గాంధీ, ఇటువంటిది. తర్వాత అశోకుడు చెట్లు నాటాడు. ఆ తర్వాత యంగ్ జనరేషన్ రాని మన కన్నెగంటి హనుమంతు కావచ్చు, దుర్గ దుగ్గిరాల గోపాలకృష్ణ కావచ్చు, పింగళి వెంకయ్య మన జెండాను రూపొందించి, ఇటువంటి చరిత్రలో చెరిపోవు కదా. అట్లనే మొఘళ్ళ కాలం నాటి హిందూగా బతకాలంటే పన్ను కట్టాలనే లైనప్ తీసుకున్నారు చూసారా. ఒక ఫిక్షన్ పాత్రలో ఆయన దాన్ని సనాతన ధర్మం కోసం పోరాడే యుద్ధ వీరుడు పాత్రలో హరిహర వీరమల్లుగా నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
సార్ మరి ఈ సినిమాకి ఇంత టైం ఎందుకు పట్టింది అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా సార్, సినిమా అంటే ఈ రాజకీయాల్లో రెండుసార్లు కరోనా వచ్చింది.
అవును.
మొదటి విడత, రెండో విడత పాపం తట్టుకొని నిలబడ్డారు. తర్వాత దీనితో పాటు అడిషనల్గా ఈయన రెండు సంవత్సరాలు పూర్తిగా రాజకీయాలకి కేటాయించాడు. పాపం నిర్మాతలు నాలుగు సంవత్సరాలు వెయిట్ చేశారు. మరి అందుకు టైం పట్టింది తప్పితే దానికోసం సినిమాని పత్తి ఇంకా ఎట్లా తీయాలనే ఉద్దేశంతో.
అంటే అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆ రోజుల్లో అనుకున్న స్టోరీ ఈ రోజుల్లో కనెక్ట్ అయిద్దా అని.
ఇది చరిత్ర, నేను మళ్ళీ చెప్తున్నా, చరిత్ర చెరి చెరిపేస్తే చెరిగిపోయేది కాదు, అది ఎప్పుడూ వినసొంపుగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలిపి కలికి భవిష్యత్తులో ఏం జరిగిందో చూపించాడు, అది కనెక్ట్ అయింది కదా, బాహుబలి కనెక్ట్ అయింది కదా.
హ్మ్.
మరి అటువంటిది మనకు తెలిసిన హరిహర రాయలు, బుక్కరాయలు, విజయనగర సామ్రాజ్యాన్ని పాటుపడిన ఆ పేర్లు పెట్టి మొఘలాయలు కనెక్ట్ చేసినప్పుడు, హిందూ సనాతన ధర్మం అనేది మధ్యలో ఉన్నప్పుడు ఇంకేముంది, ఇంకేం కావాలి?
హ్మ్. హ్మ్.
ఏదో సినిమా రంగాల్లో నాలుగు ఫైట్లు, ఒక రేప్ సీను, లేకపోతే ఒక ఆకతాయి, ఈ కాదు కదా సార్.
<chuckles> ఆ! ఆ!
మన తెరమరుగైన మన చరిత్రని భావితరాలకు చూపించడం
ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ సినిమాలంటే ఒక సహజంగా ఫస్ట్ ఒక యంగర్ బాయ్‌గా, లవర్ బాయ్‌గా పవన్ కళ్యాణ్ గారు అలా ట్రెండ్ కనెక్ట్ చేశారు. అక్కడి నుంచి ఒక మంచి లాయర్‌గా వకీల్ సాబ్‌ని కనెక్ట్ చేశారు. అంటే సినిమా హీరో అంటే కేవలం లవర్ బాయ్‌లు ఇవి కాదు, ఒక సోషల్ కంటెంట్ మూవీ తీశారు. ఇప్పుడు ఒక చరిత్రకారుడు, ఒక యుద్ధ వీరుడి పాత్ర నటిస్తున్నారు. ఈ వేరియేషన్‌ని జనం ఎలా రిసీవ్ చేసుకుంటారు అంటే?
తప్పకుండా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే అతనిలో అన్ని యాంగిల్స్ ఉన్నాయి సార్.
హ్మ్.
నాకు నటన రాదు అంటేనే నటన చేస్తాడు, నాకు డ్యాన్స్ రాదు అంటే డ్యాన్స్ చేస్తాడు, ఫైట్స్ అతను మించినాడు ఎవరు లేరు, న్యాచురల్గా ఉంటాయి.
<laughs> ఆ! హ్మ్.
మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు, తన అన్నను చూసి నేర్చుకున్నాడు. ఈరోజు ఆయన కూడా చెప్పాడు, నా బిడ్డ అయినా కష్టపడితేనే ఈ ఫీల్డ్లో ఉంటాడు, అట్లా చిరంజీవి గారి కొడుకైనా అంతే.
అవును. అంతేగా.
కాబట్టి అని చెప్పి చెప్తా కష్టపడాలి, ఇష్టపడాలి, ఈ సినిమా రంగాన్ని కాపాడుకోవాలి. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ సినిమా పరిశ్రమ ఇబ్బంది పడింది, ఇప్పుడు మేము గుండెల్లో పెట్టుకుంటాం అని చెప్పి చెప్పకనే చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి సినిమా పరిశ్రమ అనేది పూర్తిగా ఆకలింపు చేసుకున్నాడు. కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క చరిత్ర చారిత్రాత్మక నేపథ్యం ఉన్న ఈ సినిమాని విఎఫ్ఎక్స్ పనుల్లో దాదాపు ఇంటర్నేషనల్ సంస్థలు అప్పచెప్పారు. నెక్స్ట్ లెవెల్లో ఉంది. ట్రైలర్లో గూస్ పంప్స్ లాగా ఉంది. డెఫినెట్గా ఈ సినిమాని ఆదరిస్తారు ప్రజలు.
పవన్ కళ్యాణ్ డ్యాన్సు, డైలాగ్స్
తప్పకుండా ఆయన పాట స్వయంగా పాట పాడాడు, డైలాగులు కూడా ఉన్నాయి.
అవునా?
ఎంఎం కీరవాణి గారి సంగీతం, బాబీ డియోల్ విలన పాత్రలో, జహంగీర్ పాత్రలో, అదే మొఘలుల కాలం నాటి చారిత్రాత్మకమైన పాత్రలో, ఔరంగజేబ్ పాత్రలో ఈయన బాబీ డియోల్ బాగా చేశాడు. కాబట్టి ఇంకో నిధి అగర్వాల్ హీరోయిన్, ఒకళ్ళు కాదండి, అందరూ కూడా చాలా చక్కగా ఈ సినిమాని కష్టం పెట్టి ప్రాణం పెట్టి తీశారు. కాబట్టి ఈ సినిమా బతకాలి, ఈ సినిమా ఆడాలి.
ఒక మాట, గోకులం సీత, అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి, అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఫస్ట్ సినిమా గోకులం సీత, తర్వాత ఖుషి, ఈ అన్నీ ఒక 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 రేంజు.
తొలి ప్రేమ, సుస్వాగతం.
తర్వాత గబ్బర్ సింగ్, వకీల్ సాబు ఇదొక రకం. ఇప్పుడు ఇంకొక వైవిధ్యం. ఎలా చూడాలి పవన్ కళ్యాణ్ పాత్రలో ఉన్నటువంటి వైవిధ్యం?
తప్పకుండా అండి. ఇప్పుడు ఏదైనా చేయగలిగిన నేర్పరి ఆయన. ఈ దేశం పట్ల ఒక సమగ్రమైన అవగాహన ఉన్న వ్యక్తి. ఎక్కువ చదువుకోవాలి కానీ పుస్తకాలు చదివాడు. ఇప్పుడు ఈ చారిత్రాత్మక నేపథ్యంలో సినిమాని అతనికి ప్రజలు చూస్తారు, కనెక్ట్ అవుతున్న ఉద్దేశంతోనే కదా ఇంత ఇంత డ్యూరేషన్తో నాలుగైదు సంవత్సరాలు కష్టపడింది. టూ ఇయర్స్ తర్వాత మేకప్ వేసుకొని సినిమా తీస్తున్నాడు. ప్రజలు ఎదురు చూస్తున్నారు మీరు అన్నట్టు. ఆయనకి ఒక రోజు ముందే థియేటర్లో టికెట్ల రేట్లు పెంచుకోవడానికి ఏపీలో పర్మిషన్ ఇచ్చారు, తెలంగాణలో ఇచ్చారు.
అవును
ముందు రోజు పన్నెండున్నర తర్వాత షో పడుతుంది. డెఫినెట్గా వన్ వీక్లోనే ఆయన కలెక్షన్ వచ్చేస్తుంది.
అవును.
ఇంకా ఆయన స్టార్డమ్ అంత ఉంది సార్. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, వ్యవస్థగా మారాడు. ఇప్పుడు ఓజీ ఉందిగా, తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కూడా షూటింగ్ జరుగుతుంది కదా. ఏదైనా చేయగలిగిన ఇది పవన్ కళ్యాణ్ గారిలో ఉందన్నమాట. నాకు తెలియదు అంటేనే అన్నీ చేస్తాడనమాట.
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన డిప్యూటీ సీఎం ఉన్నారు కాబట్టి అక్కడ ఏం అడ్డంకులు ఉండకపోవచ్చు సినిమాకి. ఇక్కడ తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డితో ఆయనకి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా అడ్డంకి ఉండకపోవచ్చు.
ఏముండు, ఇరు రాష్ట్రాలకి చెరో కోటి రూపాయలు వరదలో ఇచ్చాడు సార్.
అవును
ఇరు రాష్ట్ర ప్రజల గుండెల్లో తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాహిత్యం అంటే ఆయనకి ఇష్టం. అది చూసి మనం నేర్చుకోవాలని ఏపీలో కూడా అంటుంటాడు. కాబట్టి తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్కి సరిసమానంగా ఫ్యాన్ బేస్ ఉంది, అంతే కదండి.
అవును, నో డౌట్ దాన్ని.
రెండు రాష్ట్రాలు అన్నదమ్ములాగా విడిపోయినా ఒకటే. కాబట్టి ఈ రెండు రాష్ట్రాలే కాకుండా దక్షిణ భారతదేశంలోతో పాటుగా ఉత్తర భారతదేశంలో కూడా ఈ సినిమా రికార్డులు సృష్టిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
Thanks.